హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to jesvicookingrecipe. ఈరోజు నేను కొబ్బరితో జున్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా మంచిది, హెల్దీ రెసిపీ. పాతకాలం నాటి వంట అండి ఇది, చాలా మంచిది హెల్త్కి కూడా. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో అరకప్పు రైస్ వేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం వాడుతున్నానండి. మీ దగ్గర ఏ బియ్యం ఉన్నా సరే వాడుకోవచ్చు. ఒకసారి ఇలా వాష్ చేసుకొని బియ్యం మునిగేంత వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 7-8 గంటలు నానబెట్టుకోవాలి. నేనైతే మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ ప్రిపేర్ చేశానండి. మీరు నైట్ అయినా సరే నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక అరచెక్క కొబ్బరిని ఇలా బ్రౌన్ పార్ట్ తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అరకప్పు రైస్కి అరకప్పు కొబ్బరి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. బ్రౌన్ పార్ట్ తీసేస్తే దగ్గు రాకుండా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. మనం ఎంతైనా సరే తినొచ్చండి కొబ్బరి. ఇలా నేను కట్ చేసుకున్న కొబ్బరి అరకప్పు వరకు వచ్చింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఆ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. బాగా నానిపోయినాయి బియ్యం. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. దీన్ని కొబ్బరి రొట్టె, కొబ్బరి జున్ను ఏదైనా సరే అనొచ్చండి. ఇలా బియ్యం వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1/3 కప్ బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని కొంచెం అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. యాలకులైనా సరే యాడ్ చేసుకోవచ్చండి. వేసుకొని సాల్ట్ కొంచెం వేసుకోవాలి. ఒక 4-5 మిరియాలని యాడ్ చేసుకోవాలి. వేసుకొని అరకప్పు పాలను కానీ నీళ్ళను కానీ యాడ్ చేసుకోవచ్చండి. నేను పాలను వేస్తున్నాను. అరకప్పు వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కొబ్బరి పౌడర్లో వేసేసుకోవాలండి. ముందుగా మనం కొబ్బరిని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకోవాలి.
ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇంతకన్నా కొంచెం థిక్ కన్సిస్టెన్సీ ఉన్నా సరే పర్వాలేదు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మందంగా ఉన్న స్టీల్ ప్లేట్ కానీ లేదంటే కేక్ ట్రే కానీ తీసుకోవచ్చండి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత బ్యాటర్ మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నెలో కొన్ని వాటర్ వేసుకోవాలండి. నా దగ్గర స్టీమ్ చేసుకునేది ఉందండి, నేను అది యూజ్ చేస్తున్నాను. అది లేకపోతే ఒక గిన్నెలో ఇలా వాటర్ వేసుకొని అందులో ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఆ ప్లేట్ మీద కేక్ ట్రేని అందులో పెట్టేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 20 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. ఇప్పుడు కొంచెం ఉడికింది. ఉడికిందో లేదో ఒకసారి చాక్తో చెక్ చేసుకుందాం. కొంచెం అంటింది కదండి, ఇంకా ఉడకలేదు. మరొక 10 మినిట్స్ బాయిల్ చేసుకుందాం. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. ఇలా చాకుతో గుచ్చి చూస్తే అంటుకోలేదండి, ఉడికిపోయింది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చాకుతో చుట్టూ ఇలా ఒకసారి తిప్పుకొని ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి వేడి వేడి కొబ్బరి జున్ను. ఇలా ఇప్పుడు కట్ చేసుకొని తినేయడమే, చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.